Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పు గ్రౌండ్లో వస్తూ ఉంటే అప్పుని కొంతమంది ఆకతాయి వాళ్ళు ఇక బాగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక అది తట్టుకోలేక అప్పు వాళ్ళని చేతకు కొడుతుంది. ఆ కొట్టడం వల్ల అందులో ఒక అతనికి తల మీద బాగా పెద్ద గాయం అయ్యేసరికి ఇక పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తారు అప్పు మీద. ఇమీడియట్లీగా పోలీసులు వచ్చి అప్పుని అరెస్ట్ చేసి ఇక సెల్లో వేస్తారు. ఇక ఇదంతా కూడా బంటి చూస్తూ ఉండగా బంటి ముందే జరగటం వల్ల బంటికి ఒక్కసారిగా కళ్యాణ్ గుర్తుకు వస్తాడు. కళ్యాణ్ అన్నకి ఫోన్ చేస్తే తప్ప అప్పు అక్క బయటికి రాదు అని చెప్పి ఇక వెంటనే కాల్ చేస్తాడు కళ్యాణ్కి. కళ్యాణ్ అప్పుడే ఇక ఫోన్ లిఫ్ట్ చేసేసరికి అప్పు ఇక స్టేషన్లో ఉందని చెప్పేసరికి ఇక వెంటనే ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చేస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ రావడంతో అన్నయ్య అప్పు అక్కని బాగా కామెంట్స్ చేశారు. వాళ్ళు అప్పు అక్క క్యారెక్టర్ గురించి చాలా చీపుగా మాట్లాడారు. అందుకే అప్పు అక్క ఫస్ట్ ఏమీ అనలేదు, కానీ వాళ్ళు ఇంకా అసభ్యకరంగా మాట్లాడుతుంటే తట్టుకోలేక బ్యాట్ తీసుకొని కొట్టింది. అదిగో వాళ్లే అని చెప్పి చూపించేసరికి కళ్యాణ్కి ఇక వెంటనే కోపంతో ఇక పోలీస్ దగ్గర ఉన్న లాఠీని తీసుకొని నలుగురిని కూడా బాగా కొడుతూ ఉంటాడు. ఇంతలో పోలీస్ స్టేషన్లో పోలీసులందరూ కూడా ఆగండి సార్ ఆగండి అని చెప్పి ఆపుతూ ఉంటే ఇక సెల్లో ఉన్న అప్పు కూడా కవి కవి నా మాట విను కవి ఆగు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అయినా కూడా కళ్యాణ్ చాలా కోపంతో ఇక వెంటనే పోలీసుని కూడా చూడకుండా తోసేస్తాడు. ఇక వెంటనే ఇక్కడ ఉన్న ఎస్ఐ వచ్చి, ఏయ్ ఏమనుకుంటున్నావు, ఇది పోలీస్ స్టేషన్, పోలీసుల మీదకే చెయ్యేస్తావా అనగానే, పోలీసుల మీదకే చెయ్యడం ఏంటి, అప్పుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరుకుంటాను అనుకుంటున్నారా అనగానే, ఊరుకోకపోతే ఏం చేస్తావు, నువ్వు పోలీస్ స్టేషన్లో పోలీసుల మీద తిరగబడ్డం ఏంటి, మీకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా అని చెప్పి ముందు నడు లోపలికి అని చెప్పి సెల్లో పెట్టి ఇక తాళం వేస్తారు కళ్యాణ్కి. ఇక ఒక్కసారిగా అప్పుకి కళ్యాణ్కి సెల్లో ఉండేసరికి ఇక వెంటనే ఎస్ఐ అయితే ఫోన్ చేస్తాడు. సార్, కళ్యాణ్ అనే అబ్బాయి దుగ్గిరాల కుటుంబంలో ఇక రాజ్ సార్ వల్ల తమ్ముడు సార్, ఆయనకి చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంది, గొడవ చేసి అనవసరంగా మనం సెల్లో వేస్తే రేపు పొద్దున్న వాళ్ళు చాలా పెద్దవాళ్ళు కాబట్టి మన ఉద్యోగాలు పోయినా పోతాయి అనగానే, ఏంటి పోయేది, ఏమి పోవు, డ్యూటీ మీద ఉన్న పోలీసులకి ఇక తిరగబడ్డం ఏంటి, ఫోన్ చేస్తానుండు అని చెప్పి రాజ్ ఫోన్కి చేస్తారు ఇక పోలీస్ అయితే. ఇక రాజ్ అయితే అంత రూములో ఇక కళ్యాణ్ సారీ ఇక రాజ్ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్యతో అంటూ ఉంటాడు, కళ్యాణ్ గురించి ఏం ఆలోచించో కళావతి, రోజు రోజుకి రోజు రోజుకి వాడిని చూస్తుంటే జాలనిపిస్తుంది. వాడిని ఏదో రకంగా మార్చాలి, వాడు రోజు రోజుకి రోజు రోజుకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడేమో అని అనిపిస్తుంది కావ్య అని చెప్పి ఇక రాజు అంటూ ఉంటాడు. ఎంతలోకండి మనం ఏదో ఒకటి చేసి కళ్యాణ్కి మామూలు మనిషిని చేయాలనుకుంటున్నాం కానీ ఏమి చేయలేకపోతున్నాం అని చెప్పి ఇద్దరు కూడా కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే కాల్ వస్తుంది రాజ్కైతే. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రాగానే రాజ్ ఇక ఎవరు మాట్లాడేది అనగానే, మేము, మీ తమ్ముడు ఇక పోలీసుల మీదకి తిరగబడి డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నాడు, అందుకని మీ తమ్ముడు కళ్యాణ్ని సెల్లో వేశాం, అరెస్ట్ చేశాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. కళ్యాణ్ని పోలీస్ స్టేషన్లో ఉన్నాడా అని చెప్పి వెంటనే ఇక కళ్యాణ్ అయితే పద కావ్య, ఇక పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ని అరెస్ట్ చేశారంట అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇద్దరు కూడా ఇక వెళ్తూ ఉండగా వెంటనే కింద ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి కూడా అక్కడే కూర్చుని ఉంటుంది. ఏంటి రాజ్, ఏంటి అలా ఉంది మొహం, ఏమైంది అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అపర్ణ అడగగానే ఆ విషయానికి వెంటనే కూడా రాజ్ అయితే అది మమ్మీ అని చెప్పి నసుగుతూ ఉంటాడు. వెంటనే ఏమైంది రాజ్, ఏదో జరిగింది, అందుకే మీ ఇద్దరు మొహాలు చూస్తే అర్థమవుతుంది అనగానే అది కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేశారంట అనగానే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, నాకెందుకో భయం వేస్తుంది. ఆ అనామిక కావాలనే నా కొడుకు మీద కక్ష పెట్టుకుంది, అందుకే కావాలని మళ్ళా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టుంది అనగానే, లేదంట పిన్ని, నువ్వేమీ అపోహలు పడద్దు, కళ్యాణు పోలీస్ స్టేషన్లో పోలీస్ మీద చేయి చేసుకున్నాడంట, అందుకే ఇక పోలీస్ స్టేషన్లో ఇక లోపల పెట్టామని కాల్ వచ్చింది, నేను వెళ్ళి మాట్లాడుకొని తీసుకొని వస్తాను, మీరు కంగారు పడద్దు, అనామిక మ్యాటర్ అయితే కాదు అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఇక ధాన్యలక్ష్మి వెంటనే కూడా మరి ఎందుకు వెళ్ళాడు పోలీస్ స్టేషన్కి అనగానే, ఏమో పిన్ని, అక్కడికి వెళ్తే గనక తెలియదు, మీరేమీ కంగారు పడద్దు, నేను వెళ్ళి కళ్యాణ్ తీసుకొని వస్తాను అని చెప్పి ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు బయలుదేరుతారు. ఇదంతా కూడా రుద్రాణి వింటుంది. విని వెంటనే కూడా రాహుల్కి అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర అసలు కళ్యాణ్ని ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసుకుంటుంది. ఇక విషయం మొత్తం అర్థమవుతుంది ధాన్యలక్ష్మికి. అప్పుని ఇక అరెస్ట్ అవ్వడం వల్ల కళ్యాణ్ కూడా ఇక కోపంతో పోలీసుల మీద కొట్టాడని, ఇంకా అందుకే పోలీస్ స్టేషన్లో పెట్టారని విషయం మొత్తం తెలుసుకొని, అంటే ఈ అమర ప్రేమికుడు అప్పుని సెల్లో వేసేసరికి తట్టుకోలేకపోయినట్టున్నాడు. ఇంకా మనకి బాగా మంచి విషయమే దొరికింది రాహుల్, ఖచ్చితంగా ఈ విషయాన్ని బాగా యూజ్ చేసుకోవాలి. మొన్నటి వరకు అనామిక ఏదో రకంగా మన చేతిలో ఆయుధంలా పనిచేసిందనుకున్నాం, కానీ తుస్సుమనిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం చాలా గట్టి ఆయుధమే దొరికింది. దానిలక్ష్మిని గిల్లితే చాలు కుటుంబం అంతా కూడా తగలపెట్టేసేంత ఇక వేడిని పుట్టించాలి అని చెప్పి వెంటనే కూడా కిందికి వస్తుంది. ఏంటి ఏంటి వదిన, ఇంత అమాయకురాలైతే ఇంత అమాయకుడైతే ఎలాగా అసలు కళ్యాణ్ అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, ఏంటి అమాయకుడేంటి, అమాయకుడని ఎందుకంటున్నావు? వాడేమి అమాయకుడు కాదు, వాడు కవిత్వాలు రాస్తాడు, వాడికి సరస్వతి కటాక్షం ఉంది. అందరూ నీ కొడుకులాగా ఇదిగో చదువు సంధ్య మానేసి ఇంటి పట్టున ఉండరు కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అవునమ్మా, ఛాన్స్ దొరికితే చాలు రాహుల్ మీద నా మీద వెంటనే మొదలు పెడతారు. కళ్యాణి అమాయకుడని ఎందుకన్నానని అడగకుండా ఎందుకమ్మా కావాలని నన్ను అలాగే రాహుల్ని అన్నన్ని మాటలంటావు? దానిలక్ష్మి వదిన గురించి నాకు బాగా తెలుసు. పాపం వదిన ఎంతైనా కళ్యాణ్కి జరిగిన విషయంలో మనందరికంటా బాధ ఎక్కువగా బాధపడుతుంది. కానీ కళ్యాణ్కి పాపం అదేమీ అర్థం కావట్లేదు. అమాయకంగా కావ్య ఏం చెప్తే అదే చేస్తున్నాడు. ఆ అప్పు ఎక్కడుంటే అక్కడికి ప్రత్యక్షమైపోతున్నాడు. అసలు కళ్యాణ్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలుసా అనగానే, ఎందుకు తెలీదు, పోలీసుల మీద చేయి చేసుకున్నాడంట అందుకే అనగానే, అవును పోలీసుల మీద చెయ్యి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో మీకు తెలుసా? విషయం మీకేమీ తెలీదు, కానీ రాజ్కి కావ్యకి తెలుసు, కానీ మీ దగ్గర చెప్పలేదు. నిజానికి ఆ పోలీస్ స్టేషన్లో అప్పుని అరెస్ట్ చేశారు. అప్పుని కాపాడడానికి వెళ్ళి ఇక వాళ్ళ మీద చేయి చేసుకునేసరికి పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ని అరెస్ట్ చేశారు. ఈ విషయం మీకు చెప్పకుండా చెప్పనివ్వకుండా కావ్య చాలా నేగ్గా కావ్యని ఇక రాజుని తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పు దానిలక్ష్మి, కళ్యాణ్ అమాయకుడు కాదా? కావాలంటే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వే చూడు, అక్కడ అప్పు కూడా ఉంటుంది. అప్పుడు నన్ను మీరు ఎన్ని మాటలైనా అనండి అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక్కడ ఇలా వాదన జరుగుతూ ఉంటే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి చేరుకుంటారు. ఇక వెంటనే సెల్లో అప్పును చూసి ఆశ్చర్యపోతారు ఇద్దరు కూడా. పక్క సెల్లో ఇక కళ్యాణ్ వెంటనే అప్పు ఏమైంది, అప్పు ఏమైంది అని చెప్పి అనగానే, అక్క అది అనగానే బంటి వెంటనే, అక్క అది నేను అలాగే అప్పు అక్క గ్రౌండ్స్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ కూర్చున్నారు చూసావా ఆ నలుగురు అప్పు అక్కని కొంచెం నీచంగా కామెంట్స్ చేశారు. అప్పు అక్క తట్టుకోలేక అప్పటికి చాలా మామూలుగానే లైట్గానే తీసుకొని పదరా బంటి వెళ్ళిపోదామని చెప్పి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే కావాలని ఇంకా ఘోరంగా అప్పు అక్కని అది కళ్యాణ్ అన్నయ్యని ఇద్దరిని చాలా నీచంగా కలిపి మాట్లాడారు. ఇక అవి తట్టుకోలేక అప్పు అక్క వాణ్ణి తలపగలు కొట్టింది. అంతే, ఇక వెంటనే పోలీసులు వచ్చి అప్పు అక్కని అరెస్ట్ చేశారు. అనగానే వెంటనే కావ్య, మరి అప్పుకి ఈ విషయం జరిగిందని కళ్యాణ్కి ఏమైనా తెలుసా అనగానే, తెలుసు, నేనే ఫోన్ చేశాను అక్క అనగానే, ఎందుకురా బంటి నాకు ఫోన్ చేయొచ్చు కదా, లేదంటే కనీసం ఇంట్లో అమ్మ వాళ్ళకైనా చెప్పాలి కదా, కళ్యాణ్కి ఎందుకు ఫోన్ చేశావు? ఇప్పుడు చూడు, ఇక్కడ అప్పుని అరెస్ట్ చేసి ఇప్పుడు కళ్యాణ్ని అరెస్ట్ చేసి అందరూ బయట అనుకునే మాటలకి నిజం చేసినట్టు అవలేదా, ఎంత పని చేసావురా అని వెంటనే పోలీసులు రాగానే, సార్ కళ్యాణ్ చాలా మంచివాడు, ఇక మా మరిదని చెప్పడం కాదు, ఇక ఆ నలుగురు వెధవలు చాలా ఘోరంగా మా చెల్లి మీద నిందలు వేస్తే అది తట్టుకోలేక తను చేయి చేసుకుంది. ఆ విషయం తెలియక మీరు అరెస్ట్ చేశారు. ఇది కాకుండా ఇక మా మరిది గారు చాలా మంచి వ్యక్తి, ఇక ఆయన అన్యాయాన్ని తట్టుకోలేక ఏదో కోపంలో ఇక నెట్టేశారు తప్పించి కావాలని పోలీసుల మీదకి ఇక కొట్టే మనస్తత్వం కాదు అని చెప్పి కావ్య చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడుతుంది. అవునమ్మా, మీరు చెప్పిందంతా కరెక్టే, కానీ నిజానికి వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ పేపర్లలో కోర్టు వరకు వచ్చింది వ్యవహారం, అదంతా అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా మీరేమీ చెప్పనవసరం లేదు. కానీ పోలీసుల మీద, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చేయి చేసుకోవడం అనేది ఎంత తప్పో మీకు తెలుసు కదా, మీరు చదువుకున్న వాళ్ళే కదా. మా డ్యూటీ మేము చేసాం, మీ చెల్లి అప్పు తప్పు చేసిందో ఒప్పు చేసిందో నిజానికి పేపర్లలో టీవీల్లో కనపడింది. ఆ విషయాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు. తను ఆ మాటని వెనక్కి తీసుకొని కనీసం ఇంటికన్నా వెళ్ళిపోవాలి, లేదంటే మా దగ్గరికైనా వచ్చి ఇలా హింసిస్తున్నారని చెప్పాలి. తనకు తానే చట్టం చేతిలో తీసుకొని తనెలా కొడుతుంది? అయినా తను కొట్టింది కాబట్టి సెల్లో వేశాం, తప్పు జరిగింది, బెయిల్ తీసుకుని వస్తే ఇక ఇచ్చి పంపించే ఛాన్సు అప్పు కన్నా ఉంది. కానీ కళ్యాణ్ విషయం అలా కాదు, పోలీసు మీద చేయి చేసుకున్నాడు. ఇది మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం కూడా ఉంది. ఇప్పుడు మేము ఏమి చేయడానికి లేదు, కనీసం మమ్మల్ని అయితే వదిలిపెట్టండి, మీరు ఎంత ఉన్న వాళ్ళైనా ఈ విషయంలో మేము వదిలిపెట్టమండి అని చెప్పి మొహం మీద చెప్పేసరికి రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక వెంటనే కళ్యాణ్ దగ్గరకు వచ్చి, ఏంట్రా కళ్యాణ్ ఎందుకురా ఇదంతా చేసావు అనగానే, లేదన్నయ్యా నాకు చాలా కోపం వస్తుంది, ఇప్పుడు కూడా సెల్లో ఉన్నాను కానీ ఆ నలుగురిని చూస్తుంటే అనగానే, చాలు ఊరుకోండి కవిగారు, అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి? పద్ద పద్దాక పద్ద పద్దాక ఈ ఆవేశం ఏంటి? మీరు నార్మల్గా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారా? అప్పుకి ఏదో జరిగిందని మీరు పోలీసుల మీదకి తిరగబడి ఇక్కడ వరకు తెచ్చుకున్నారు. ఇప్పుడు చూడండి వాళ్ళు బెయిల్ ఇవ్వనంటున్నారు, మీరు ఖచ్చితంగా సెల్లో ఉండాల్సిందే, ఇప్పుడు బాగుంది కదా అనగానే, చూడండి వదిన, నిజానికి నా మనసులో అప్పు మీద మొన్నటి వరకు ఒక రకమైన ఫ్రెండ్షిప్పే ఉండేది. కానీ నేను ఈరోజు సెల్లో ఉన్నాను. సెల్లో ఉండడం చాలా మంచిదైంది. నాకు నేనే ప్రశ్నించుకున్నాను, ఎందుకు నాకు ఇంత ఆవేశం? అప్పుకు జరిగినప్పుడల్లా నేను ఎక్కడ ఉన్నా కూడా మర్చిపోయి మరీ ఆ మనుషులు ఎక్కడున్నా వెతుక్కొని వచ్చి మరీ కొట్టాను అంటే అర్థం చేసుకున్నాను తన మీద నేను ఫ్రెండ్షిప్గా లేనని, తనంటే నాకు మనస్ఫూర్తిగా ప్రేమ ఉందని నాకు అర్థమైంది. అప్పు గురించి తప్పుగా మాట్లాడితే పోలీసులే కాదు ఎవరినన్నా ఊరుకోను, అప్పు నిప్పు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే కావ్య ఆశ్చర్యపోతుంది. రాజ్ కూడా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే రాజ్ అయితే సరే కొంచెం సేపు ఓపిక పట్టాలి మనం కూడా, పద కావ్య అని చెప్పి బయటకు తీసుకుని వచ్చి వెంటనే కావ్య అలాగే రాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి కవిగారంతా కూడా ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు అనగానే నీకేం అర్థమైంది అని అడుగుతాడు రాజ్ అయితే. నాకైతే అప్పు గురించి ఏంటో చాలా ప్రేమలో మునిగిపోయినట్టుగా మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది అనగానే, ఎస్ నాకు కూడా అదే ఆశ్చర్యంగా ఉంది కళావతి. అప్పు విషయంలో ఎక్కడ లేని కోపం వస్తుంది, ఎవరినన్నా ఎదిరిస్తానని చెప్పి అంత గట్టిగా మాట్లాడుతున్నాడంటే నిజంగా అప్పు అంటే నా తమ్ముడికి ఇష్టమని నాకు ఈరోజు అర్థమైంది. నిజానికి కళ్యాణ్కి అప్పుకి ఇద్దరికీ కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలాగే ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారిందని నాకు ఈరోజే అర్థమైంది. వాణ్ణి ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, ఇక ఈరోజు అడగాల్సిన అవసరం లేకుండా వాడే సమాధానం చెప్పాడు అనగానే, ఏంటండి ఇదంతా? ఒకవైపు ఇంట్లో వాళ్ళు కళ్యాణ్ విషయంలో అప్పునే టార్గెట్ చేసి అప్పు మూలంగానే కళ్యాణ్ జీవితం ఇలా అయిపోయిందని అంటూ ఉంటే మీరు కూడా ఈ మాటే అంటున్నారేంటి అనగానే, నువ్వు ఏమి అనుకోనంటే ఒక మాట కళావతి, నిజానికి ఎంత అన్ని విషయాల్లోనూ అన్ని రకాలుగా ఆలోచించి ఎక్కడ ఏ క్లూ దొరుకుతుందా అని వెతికే నువ్వు కళ్యాణ్ అలాగే అప్పు విషయంలో ఎందుకంత భయపడుతున్నావు? నిజానికి కళ్యాణ్కి అప్పు అంటే ఇష్టమైతే, అప్పుకి కళ్యాణ్ అంటే ఇష్టమైతే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను. ఆ విషయంలో ఎవరు అడ్డొచ్చినా అందులో ఎవరైనా కూడా నన్ను ప్రశ్నించే హక్కు లేదు. వాళ్ళిద్దరూ ఆల్రెడీ మేజర్లు. దాని మూలంగా వాళ్ళకి పెళ్ళి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఇద్దరు డిస్కషన్ పొందుతూ ఉంటారు. ఇక ఇదే లోపల లాయర్ గారికి పిలుస్తాడు. ఇక రాజు అయితే లాయర్ వచ్చి, సార్ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ అప్పు గారిని పదే పదే పోలీస్ స్టేషన్కి అలాగే కోర్టుకి ఈ రకంగా పెళ్లి కావాల్సిన అమ్మాయిని అరెస్ట్ చేస్తూ ఉండటం ఏదో మిస్టేక్గా మీ తమ్ముడు గారిని తన్ని అరెస్ట్ చేసినా బయట పేపర్ల వాళ్ళైతే చాలా ఘోరంగా మాట్లాడుకుంటున్నారు సార్ అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య చూస్తారు. ఇంతలో మీడియా వాళ్ళందరూ కూడా ఇక వెంటనే టీవీల ముందు రాహుల్ రుద్రాని వాళ్ళని పోలీస్ స్టేషన్ దగ్గర అప్పు కావ్య అప్పు అలాగే ఇక కళ్యాణ్ గురించి ఇద్దరు గురించి చాలా ఘోరంగా మాట్లాడమని చెప్తారు. అక్కడ ఉన్న యాంకర్ అయితే న్యూస్ రిపోర్టర్ అయితే వెంటనే దుగ్గిరాల కుటుంబానికి చెందిన ఇక కళ్యాణ్ అయితే భార్యని మోసం చేసి అప్పు అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల చివరాఖరికి భార్యను కూడా డైవర్స్ ఇచ్చి వదిలేశాడు. చాలా ఘోరాది ఘోరంలో ఇలాగే ప్రపంచం ఇలాగే అన్యాయాలు చేస్తుంది, డబ్బు ఉంది కదా అని వీళ్ళు ఏ పనైనా చేసినా అది చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటారు అని చెప్పి కళ్యాణ్ గురించి అలాగే అప్పు గురించి ఇంకాస్త నీచంగా తను తన మూలంగా తన భార్యకి డైవర్స్ వచ్చేలాగా చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అక్రమ సంబంధం లేకపోతే సెల్లో ఇద్దరిని ఒకేసారి ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇక మీడియా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కావ్య రాజ్ వాళ్ళు మాట్లాడిన మాటలకి దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజ్ బాగా ఆలోచిస్తాడు. ఇక వెంటనే కూడా బెయిల్ తెచ్చారా సార్ అనగానే, బెయిల్ వచ్చింది సార్, కళ్యాణ్కి అలాగే ఆ అప్పుకి ఇద్దరికి కూడా బెయిల్ మంజూరైంది. వాళ్ళిద్దరినీ కూడా ఇక ఇడిపించుకొని నేను మీకుతో ఇలా అంటున్నానని కాదు, అప్పు గారిని కళ్యాణ్ గారిని కొన్ని రోజుల వరకు విడివిడిగా ఉంచడం కరెక్టు. వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్పే ఉంది, కానీ లోకం దృష్టిలో వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం చేస్తున్నారని అందరికీ కూడా మారు మోగిపోతుంది. కాబట్టి ఈసారి బెయిల్ వచ్చింది కానీ తర్వాత తర్వాత బెయిల్ రావడం చాలా కష్టం సార్, అందుకే చెప్తున్నాను అని చెప్పనగానే ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పు గురించి ఆ రకంగా మాట్లాడడం, కళ్యాణ్ గురించి ఆ రకంగా చెప్పడం. ఇక వెంటనే రాజు అయితే కళావతి అని చెప్పి అనగానే ఏమైందండి అనగానే కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరిని పోలీస్ స్టేషన్లోనే ఇక్కడే నువ్వు వాళ్ళతో ఉండు, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను అని చెప్పి అనగానే ఎక్కడికండి ఎక్కడికి అనగానే చెప్తున్నాను కదా మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే మీడియా వాళ్ళు వచ్చి సార్ సార్ ఆగండి సార్, ఆ రోజు కోర్టు ముందు నిజానికి మీ తమ్ముడు గారు ఏ తప్పు చేయలేదని కోర్టు దగ్గర ఏదో రకమైన ప్రూఫ్లు అయితే చూపించి మొత్తానికి ఇక అనామికని డైవర్స్ ఇచ్చి పంపించేశారు. కానీ ఈరోజు మళ్ళా కోర్టులో ఈరోజు కూడా మళ్ళీ పోలీసులకి దొరికిపోయారు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం సాగుతుందో ఏమీ అర్థం కావట్లేదు, కనీసం మీరైనా చెప్పండి సార్ అని చెప్పనగానే చెప్తాను, మొత్తం మీడియా ముందే కళ్ళకి కట్టినట్టుగా చెప్పను, చూపిస్తాను. మీరు కూడా ఒక గంట టైం నాకు ఇవ్వండి, మీకే అంతా అర్థమవుతుంది. ఇక మీరు కూడా ప్రశ్నించడాలు ఆగవు, అంతా పులు స్టాప్ అయిపోతుంది అని చెప్పి రాజు వెంటనే కూడా సీరియస్గా అక్కడి నుంచి వెళ్తాడు. మీడియా మిత్రులందరూ కూడా ఏంటి ఏం చెప్పారు అనగానే ఏం చెప్పారో ఒక గంట టైం ఇచ్చారు కదా, చూద్దాం ఏం చేస్తారు, వెయిట్ అండ్ సీ అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు.
ఇక రాజ్ ఒక గంట తర్వాత ఇక వస్తారు. ఈ లోపల కావ్య కళ్యాణ్ అలాగే అప్పుని ఇద్దరిని కూడా దగ్గరకు నుంచోపెట్టుకొని, చూడండి కవిగారు, మీరు ఎంతైనా కూడా మగవారు, మీ మీద మచ్చపడినా పెద్ద పట్టింపు ఉండదు. కానీ అప్పు అలా కాదు. అప్పుకి ఇప్పుడే చాలా ఘోరంగా టీవీల వాళ్ళు పేపర్ల వాళ్ళు తన క్యారెక్టర్ని చాలా ఘోరంగా చూపించి మాట్లాడుతున్నారు. ఆ విషయంలోనే ఆ అబ్బాయిలు కూడా అప్పుని చాలా ఘోరంగా మాట్లాడారు. ఇదంతా తెలుసుకొని మనం అయినా ఏమీ చేయలేని పరిస్థితి. దయచేసి ఇక్కడితో ఈ విషయాన్ని ఫుల్ స్టాప్ పడాలంటే కవిగారు అప్పుతో మీరు మాట్లాడకండి. అప్పు నువ్వు కూడా కొంతకాలం ఇక వేరే ఊర్లోకి వెళ్ళిపోవడం చాలా మంచిది. ఎందుకంటే సొసైటీలో మనం తల ఎత్తుకొని తిరగాలి అంటే ఖచ్చితంగా కొన్నాళ్ళు ఈ విషయాలన్నీ మర్చిపోవాలి. పదే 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 అప్పు కళ్యాణ్ అప్పు కళ్యాణ్ అని చెప్పి టీవీల్లో చెప్తూ ఉంటే రేపటి రోజు మన కుటుంబానికి, అది దుగ్గిరాల కుటుంబానికి మంచిది కాదు, ఇటు ఇక మన కుటుంబానికి మంచిది కాదు అప్పు అని చెప్పి కళ్ళమట నీళ్ళు పెట్టుకొని కావ్య చెప్తూ ఉంటుంది. అది వదిన, నేను ఒక మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు అప్పు కూడా చెప్పలేదు, కానీ ఈరోజు చెప్పక తప్పట్లేదు. నిజానికి అప్పు అంటే నాకు చాలా ఇష్టం. అప్పు మీద నాకు ఎప్పటి నుంచో ప్రేమ ఉంది. కానీ నాకు నిజానికి అనామికని ప్రేమించానేమోనని అపోహలో ఉన్నాను. కానీ నిజానికి ప్రేమించింది నేను అప్పునే. అప్పు నన్ను ప్రేమించింది, కానీ అప్పుడు నాకు తెలుసుకోలేదు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. అప్పు లేకపోతే నేను బ్రతకలేను. అప్పు ఉంటేనే నా లైఫ్ బాగుంటుందని నాకు అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడే నా మనసులో ఉన్న మాట బయట పెడుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. అప్పు, ఈ విషయంలో నీ అభిప్రాయం నాకు చెప్పు చాలు అనగానే ఇక వెంటనే, ఏంటి కవి ఏం మాట్లాడుతున్నావు? నీ మనసులో ఉన్నది నువ్వు బయట పెట్టేస్తే సరిపోతుందా? నా మనసులో ఏముందో తెలుసుకోవా? నాకు ఇష్టం లేదు. దయచేసి ఇక్కడితో ఈ విషయాన్ని మర్చిపో. మా అక్క చెప్పినట్టు నేను ఈ ఊరే విడిచి వెళ్ళిపోతాను. అప్పుడు సంతోషంగా నువ్వు ఉంటావు, మన ఫ్యామిలీస్ ఉంటాయి. దయచేసి ఇంక ఏమీ ఆలోచించద్దు అని చెప్పి అప్పు ఇక పద వెళ్ళిపోదాం పదక్క అనగానే ఇంతలో రాజు వస్తాడు. మీడియా వాళ్ళందరూ కూడా సార్ గంట అవబోతుంది, ఇంకా విషయం చెప్పలేదు అనగానే, మీకు టైం తెలియకపోతే తెలియనట్టుండండి, ఇప్పుడు 1 అవర్ అవ్వలేదు, కరెక్ట్గా 45 మినిట్స్ అయింది. 15 మినిట్స్లో మీకు మొత్తానికి న్యూస్ అయితే చాలా జబర్దస్త్ న్యూస్ అయితే ఇప్పిస్తాను, సైలెంట్గా మీరు ఉండండి అని పోలీస్ స్టేషన్కి లాయర్తో మొత్తం ఇటు అప్పు డీటెయిల్స్ అటు కళ్యాణ్ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ని కూడా తీసుకొని వచ్చి ఇక పోలీస్ స్టేషన్లో దండలు మంగళసూత్రాలు అన్నీ కూడా బ్యాగ్లోంచి తీస్తాడు రాజు అయితే. ఒక్కసారిగా అప్పు, కావ్య, కళ్యాణ్ ఆశ్చర్యపోతారు. సూటిగా అడుగుతున్నాను రా కళ్యాణ్, ఈరోజు నీ మనసులో ఉన్న మాట బయటపెట్టు. నిజంగా నీకు అప్పు అంటే ఇష్టమా? అప్పు లేకపోతే నువ్వు ఉండలేవా అని చెప్పి అనగానే, అవునన్నయ్యా, నేను కూడా సూటిగానే చెప్తున్నాను, అప్పు అంటే నాకు చాలా ఇష్టం. అప్పు లేకపోతే నేను ఉండలేను. అప్పుని ఎవరైనా ఏదైనా అన్నా ఊరుకోలేను. నిజానికి అప్పుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానన్నయ్యా అనగానే ఇక వెంటనే చాలు అప్పు నువ్వు చెప్పు, కళ్యాణ్ అంటే నీకు ఇష్టమా అని అడుగుతాడు రాజు అయితే. ఇష్టమే అని అంటుంది అప్పు. మరి పెళ్లి చేసుకున్నంత ఇష్టమే కదా అనగానే, లేదు నేను పెళ్లి చేసుకోను, నేను ఊరు వెళ్ళిపోతాను, ఊరు వెళ్ళిపోతే ఇక ఈ నిందలన్నీ ఆగిపోతాయి అనగానే, చాలు మాట్లాడింది చాలు, నువ్వు ఊరు కాదు ఆకాశంలోకి వెళ్ళిపోయినా జరిగిన విషయాల గురించి తవ్వుతూనే ఉంటుంది ఈ సొసైటీ. ఈ సొసైటీకి ఎప్పుడైనా కూడా ఏదైనా హాట్ హాట్ న్యూస్ తెలిస్తే ఆ విషయాల మీదే ఫోకస్ పెడుతుంది తప్పించి వాళ్ళ మనసు ఎలా ఉంది ఏంటి అన్నదే అనవసరం. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళి దాక్కున్నా నిన్ను బయటికి తీసుకొని వస్తుంది సొసైటీ, అది గుర్తుపెట్టుకో అప్పు. నువ్వు ఒకప్పుడు కళ్యాణ్ని ప్రేమించావు, కానీ కళ్యాణ్కి పెళ్ళి అయిపోయింది, అందుకని నీ ప్రేమని నువ్వు చంపుకున్నావు. కానీ నీ ప్రేమ నిజమైందని ఆ దేవుడు సాక్షిగా రుజువయ్యింది. మధ్యలో వచ్చిన అనామిక మధ్యలోనే వెళ్ళిపోయింది. ఇప్పుడు మీ ప్రేమని ఇక అర్థం చేసుకున్నాను కాబట్టి, ముఖ్యంగా మీ ఇద్దరి గురించి గట్టి నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఈ పెళ్లి సామాగ్రి అంతా తీసుకొని వచ్చాను. నీకు పెళ్ళి అయితే ఇష్టము అనిపిస్తే ఇక్కడే రిజిస్టర్ ఆఫీస్లో ఇక్కడే రిజిస్టర్ చేయించి మీడియా ముందే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను. అప్పుడు మీడియా వాళ్ళు మీ ఇద్దరి మీద వచ్చిన న్యూస్ని ఖచ్చితంగా ఇద్దరు పెళ్లి చేసుకున్నారని చెప్పగలుగుతారు. అక్రమ సంబంధాలని అంటగట్టరు. మనం ఏదైనా చేసినా మీడియా వాళ్ళకి కనువిందుగా చేయాలనే నేను ఇక్కడ పెళ్లి ప్లాన్ చేశాను. ఈ విషయంలో ఇంటికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడి పెళ్లి చేయొచ్చు, కానీ ఎక్కడ మనకి పరువు పోయిందో అక్కడే రాబట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ విషయంలో మీ ఇద్దరికి ఇక్కడ పెళ్లి చేస్తేనే కరెక్ట్ అని ఆలోచించాను. చెప్పప్పు, పెళ్లి చేసుకుంటున్నావా లేదా అనగానే కావ్య వెంటనే, లేదండి అది దానిలక్ష్మి అత్తయ్య అనగానే, చాలు కళావతి, ఇంకా నువ్వు దానిలక్ష్మి అత్తయ్య వీళ్ళు వాళ్ళని ఆలోచించద్దు. నీ సొంత చెల్లెలికి ఇంత అన్యాయం జరిగి ప్రతిసారి తన క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటే ఎంతకాలం సహిస్తుంది? ఎంత మగరాయుడిలాగా బట్టలేసుకున్నా తను ఒక ఆడపిల్ల, తన జీవితం గురించి కూడా మనం ఆలోచించాలి. ఇటు కళ్యాణ్ గురించి ఇటు మా పిన్ని గురించే తప్ప నీ కుటుంబం గురించి నీకు ఆలోచన లేదా? మీ చెల్లెలి జీవితం ఏమైపోతుంది? మొన్న ఒక రౌడీ వెధవ వచ్చి పెళ్లి చేసుకుంటానని మాట్లాడాడంట.
నిన్నేమో అదిగో వా ఎదవ మీ చెల్లి చేయి పట్టుకొని వేరే విధంగా మాట్లాడాడంట. ఈ మాటలు తూటాల్లాగా అప్పుని పొడుస్తూ ఉంటే తను మాత్రం ఎందుకు ఈ రకంగా ఉంటుంది? తనకు కూడా లోపల ఆత్మాభిమానం ఉండదా? అది నువ్వు మర్చిపోయి ఇంకా దుగ్గిరాల కోడల్లాగే వ్యవహరిస్తే కుదరదు. వెళ్ళి అప్పుకి నచ్చజ తీసుకొనిరా అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ని అలాగే అప్పుని ఒక 10 నిమిషాల పాటు ఇక ఇద్దరిని కూడా మాట్లాడుకోమని ఇక వదిలేస్తారు. అప్పు కళ్యాణ్ చాలాసేపు డిస్కషన్ చేస్తారు. కళ్యాణ్ అయితే, అదేంటి బ్రో, నేనంటే నీకు ఇష్టమే కదా, మరి పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అనగానే, అది కాదురా అబ్బాయి, పెళ్లి చేసుకోవడం అంటే నాకు ఇష్టమే, కానీ ఇక మీ అమ్మగారు అంటే అస్సలు ఇష్టం లేదు. ఇప్పటికే మీరు నిన్ను అలాగే ఆమెకని విడదీశానేమోనని నా మీద చాలా కోపం పెట్టుకున్నారు. ఇప్పుడు గనక నిన్ను పెళ్లి చేసుకుంటే మీ అమ్మగారు నన్ను పూర్తిగా ద్వేషించడం మొదలు పెడతారు. నాకు అదంతా అవసరమా రాబాయ్, మనసు నిండా కూడా నువ్వున్నావు చాలు, ఈ జన్మకి ఇది చాలు. ఇక అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడుకున్నంత మాత్రాన అది నిజమా రాబాయ్? మన మనసులో మనం ఏ తప్పు చేయలేదు అనగానే, అవును నువ్వు ఏ తప్పు చేయలేదప్పు, అందుకే అడుగుతున్నాను. మనం ఏ తప్పు చేయడు, ఎవరికి మనం భయపడిన అవసరం లేదు. ముఖ్యంగా మా ఇంటి వాళ్ళ గురించి, మా అమ్మ గురించి నువ్వు ఆలోచించొద్దు. మా అమ్మకి నా గురించి, నాకు నచ్చిన వాళ్ళకి పెళ్లి చేసుకోవడం ఇష్టమే, అది నువ్వంటే ఇంకా ఇష్టం. ఎందుకంటే కావ్య వదినలాంటి అమ్మాయి కావాలని చాలాసార్లు ఇక అమ్మ అంటూ ఉండేది. ఇక దేవుడు కావ్యకి నువ్వు చెల్లివి కాబట్టి, కావ్య లాంటి వదినకి నువ్వు చెల్లివి కాబట్టి ఖచ్చితంగా అమ్మ ఒప్పుకుంటుంది. నేను గ్యారంటీ, అమ్మ నిన్ను ఏమి అందు, పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే ఇద్దరు కూడా ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి పెళ్ళికి రెడీ అని చెప్పి అనేసరికి ఇక పోలీస్ స్టేషన్లోనే అందరి ముందు ఇక మీడియా వాళ్ళందరూ చూస్తుండగా కళ్యాణ్కి అలాగే అప్పుకి ఇద్దరికి కూడా చక్కగా పెళ్లి చేపించి రిజిస్ట్రేషన్ చేయిస్తాడు రాజైతే. ఇక మీడియా వాళ్ళందరి నోరు మూయిస్తాడు. వాళ్ళందరికీ దెబ్బకి తాళం పడిపోతుంది. ఇక దుగ్గిరాల వారసుడైన కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా మీడియా సాక్షిగా పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఏ తప్పు చేయలేదు, వాళ్ళిద్దరూ స్నేహంగానే ఉన్నాము, కానీ మీ సొసైటీ అంతా కూడా మమ్మల్ని ఈ రకంగా అవమానిస్తున్నారు కాబట్టి మీ నోర్లకి తాళం వేస్తున్నాం అన్నట్టుగా ఇక అందరి ముందు ఇక పెళ్లి చేసుకొని మా కళ్ళు తెరిపించారు ఈ జంట అని చెప్పి ఇక అందరూ కూడా దెబ్బకి నోర్లు మూసుకొని వెళ్ళిపోతారు. కళ్యాణ్ అలాగే ఇక వెంటనే అప్పు ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. రాజ్ కావ్య మనసులో ఎక్కడో ఏదో భయం భయంగా ఉంటుంది. చూడు కళావతి, ఎప్పుడైనా కూడా ఎవరి విషయంలో అయినా ప్రేమను గెలిపించడం కరెక్టే, దాని విషయంలో భయపడాల్సిన అవసరమే లేదు. కళ్యాణ్ జీవితం ఎలాగా ఎలాగాని గంట క్రితం ఇద్దరం ఆశ్చర్యగా ఇద్దరం చాలాసేపు డిస్కషన్ చేసుకున్నాం.
కానీ ఇప్పుడు తెలిసింది కళ్యాణ్ జీవితం చాలా బాగుంటుందని. వాడు మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాడి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఇక పిన్ని సంగతి అంటావా, పిన్ని పైకి అలా ఉన్నా లోపల కళ్యాణ్ జీవితం బాగుంటే ఏ ఆ తల్లి కూడా సంతోషంగానే ఉంటుంది అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పుని కళ్యాణ్ని తీసుకొని దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు రాజైతే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.